ఉసిరి చెట్టుతో ఎందుకు దీపం పెట్టుకుంటారంటే, ఉసిరి చెట్టు అది ఉసిరితో దీపం ఎందుకు పెట్టుకుంటారు? ఉసిరి చెట్టుతో ఒక ముని తపస్సు చేస్తున్నాడు ఉసిరి దీపంతో. అప్పుడు బ్రహ్మదేవుడు వచ్చాడు. బ్రహ్మదేవుడు వచ్చి, ఋషి నీకు ఏ వరం కావాలో కోరుకో అంటాడు. అప్పుడు ఆ ఋషి ఆ బ్రహ్మదేవుడు అంటాడు, నేను ఇక్కడ తపస్సు చేస్తున్నాను, ఉసిరి చెట్టు మీద తపస్సు చేస్తున్నాను, దీనివల్ల భక్తులకి మంచి జరగాలి అంటాడు. అప్పుడు విష్ణుమూర్తి సదాస్తు అంటే బ్రహ్మ విష్ణు మహేశ వస్తారు. ఆ త్రిమూర్తులు ఉసిరి దీపంతో దీపం పెట్టుకుంటే ఇంట్లో మీకు ఉన్న ధనం ఉంటుంది, లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అందుకే ఉసిరితో దీపం చాలామంది ఉసిరితో దీపం పెట్టుకుంటారు. ఈ Karthika మాసంలోని పగలు పెట్టుకోవచ్చు, సాయంకాలం 6:30 తర్వాత ఉసిరి దీపంతో పెట్టుకోవచ్చు. ఉసిరి దీపం పంతులు కూడా దానం ఇస్తే మంచిది. లక్ష్మీ కటాక్షం ఉంటుంది, మీకు ఇంట్లో ఏ బాధలు ఉన్నా పోతుంది. అందులో ఉసిరి దీపం పెట్టుకుంటారు. ఉసిరి చెట్టుతో దీపం పెట్టుకుంటారు. ఉసిరి చెట్టు చుట్టూ తిరుగుతారు. తిరిగితే ప్రదర్శనాలు 11 సార్లు ప్రదర్శనాలు చేసుకుంటే మనలో పాపం పోయి పవిత్రం అవుతుంది. అందుకనే ఉసిరితో దీపం పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం ఉంటుంది, సకల దేవతలు అనుగం ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.